తెలుగు చిత్రసీమను 90వ దశకంలో ఊపు ఊపిన నటి రంభ పెళ్లి చేసుకుని కొన్నేళ్లుగా ఆమె వెండి తెరకు దూరంగా ఉన్నారు. తాజాగా తాను సినిమా పరిశ్రమలోకి రీ ఎంట్రీ ఇస్తానంటున్నారు. రీ ఎంట్రీకి ఇదే సరైన సమయం అంటున్నారామె. వారు వీరు అనే తేడా లేకుండా అందరూ హీరోల సరసన రంభ వెలిగిపోయారు. ఎప్పుడూ సినిమాయే నా ఫస్ట్ చాయిస్. కంబ్యాక్ ఇదే సరైన సమయమని భావిస్తున్నా. ఛాలెంజింగ్ రోల్స్ చేసేందుకు రెడీ. నటనకు ప్రాధాన్యం ఉన్న పాత్రల కోసం చూస్తున్నా. వాటి ద్వారా నాలోని కొత్త కోణం ఆవిష్కృతం అవుతుంది. ప్రేక్షకులకు మరింత దగ్గరవుతాను అంటూ సినిమాల్లోకి మళ్ళీ రావాలనుకుంటున్నా అనే సందేశం ఇచ్చారు రంభ. అయితే రీ ఎంట్రీ ప్రకటనలు రంభ ఇవ్వడం ఇదే తొలిసారి కాదు. ఇంతకు ముందే బుల్లి తెరపై నటించిన రంభ మంచి పాత్రలు వస్తే తెలుగు చిత్ర పరిశ్రమలో నటిస్తానని గతంలో ప్రకటించారు. మళ్ళీ అదే స్టేట్మెంట్ను ఆమె రిపీట్ చేశారు. నట కిరీటి రాజేంద్ర ప్రసాద్ నటించిన ఆ ఒక్కటి అడక్కు సినిమాతో హీరోయిన్గా రంభ నటించారు. తెలుగులో అనేక హిట్ సినిమాల్లో నటించారు. పెళ్లి చేసుకున్న తర్వాత పరిశ్రమకు దూరమయ్యారు.